హాయ్ అండి, welcome back to my channel. Thumbnail చూసారు కదా, 500కి బ్లౌజ్ అని పెట్టాను నేను. ఇప్పుడు చూపిస్తా అవి చూడండి. ఈ బ్లౌజ్ అండి 500ది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మగ్గం వర్క్ 500 రూపీస్ కంటే ఎవరు నమ్మరు కదా. ఇది నాకు 500 పడ్డదండి. నేను వేయించుకోలేదండి, క్లాతే రెడీమేడ్ క్లాత్ తీసుకున్నాను. వర్క్ చేసిన క్లాత్ తీసుకొని బ్లౌజ్ కుట్టించుకున్నాను. చూడండి, వర్క్ బాగా నీట్గా ఫినిషింగ్ బాగుంది. ఇది బ్యాక్ నెక్ చూడండి, హ్యాండ్. ఇది చాలా రోజులు అవుతుందండి బ్లౌజ్ వాడి. ఇది కూడా ఫ్రంట్ నెక్ చాలా నీట్ ఫినిషింగ్ ఉంది. ఇది 500 అండి బ్లౌజు, మగ్గం వర్క్ బ్లౌజు, సింపుల్ డిజైన్. ఇదొకటి, ఇంకొకటి కూడా ఉంది చూపిస్తా. ఇది ఇంకొకటి అండి. ఇది వచ్చి 700 పడ్డదండి. ఇది 700 పడ్డది బ్లౌజ్కి మగ్గం వర్క్. చూడండి, చాలా హెవీగా అనిపిస్తుంది కదా. 700 అంటే తక్కువ అనిపిస్తుంది, చాలా తక్కువ. బయట మనం వేయించుకుంటే 1200, 1500 అట్లా తీసుకుంటారు, కానీ ఇక్కడ మాత్రం 700కే వచ్చింది నాకు. చూడండి, ఫినిషింగ్ కూడా బాగుంది. హ్యాండ్ చూస్తున్నారు కదా, హ్యాండ్ డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. వర్క్ ఫినిషింగ్ స్మూత్నెస్ చాలా బాగుందండి. దేని తట్టుకోకుండా పువ్వులు గిట్లా. ఫ్రంట్ నెక్ చూపిస్తా ఇప్పుడు చూడండి. ఫ్రంట్ నెక్ ఈ బ్లౌజ్కి మొత్తం 700 పడ్డదండి. ఇది కూడా రెడీమేడే తీసుకున్నా నేను. వర్క్ చేసిన క్లాత్ తీసుకొని బ్లౌజ్ కుట్టించుకున్నా. రెడీమేడ్ అండి. ఫస్ట్ చూపించింది గ్రీన్ కలర్ది 500, ఇది 700. చూడండి, మీకు నచ్చితే కామెంట్ చేయండి ఎక్కడ తీసుకున్నారని. నేను తీసుకున్న షాపు అడ్రస్ పెడతాను డీటెయిల్స్.
500కి ఏమొస్తుందండి, చాలా తక్కువ మగ్గం వర్క్ బ్లౌజ్ రావడం. ఇంకొకటి నేను ఇది కూడా అక్కడే తీసుకున్నా సేమ్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది హ్యాండ్ ఇట్లా కట్ వర్క్ వచ్చింది, దీనికి పూసలు వచ్చినాయి, కట్ వర్క్ చాలా నీట్ ఫినిషింగ్ వచ్చింది హ్యాండ్. బ్యాక్ నెక్ చూపిస్తా. ఇది కూడా చాలా బాగుంది డిజైన్, ట్రెండీ డిజైన్ ఇది ఇప్పుడు బాగా రన్ అవుతుంది కట్ వర్క్. ఇక్కడ చూస్తున్నారు కదా, కట్ వర్క్ వచ్చింది ఇది. ఇక్కడ చాలా నీట్ ఫినిషింగ్, చాలా బాగా నీట్గా వచ్చింది. ఇక్కడ చూడండి, ఫ్రంట్ నెక్ ఇది. ఇది కూడా సేమ్ ఆ 2 బ్లౌజులు తీసుకున్న దగ్గర ఇది కూడా తీసుకున్నా నేను. ఇది ఎంత పడ్డదో మీరు చెప్పండి, కామెంట్ చేయండి నాకు, నేను దీని రేట్ చెప్తాను. సేమ్ నేను రెడీమేడ్ తీసుకున్నా అండి, రెడీమేడ్ తీసుకొని బ్లౌజ్ కుట్టించుకున్నా. మీరు కావాలి అనుకుంటే ఇంత తక్కువలో మగ్గం వర్క్ మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. నేను డీటెయిల్స్ పెడతాను, షాప్ డీటెయిల్స్, అడ్రస్ పెడతాను మీకు. నీట్ ఫినిషింగ్ చాలా బాగా వచ్చింది వర్క్. ఇది కూడా చాలా తక్కువ పడ్డది నాకు కాస్ట్. ఎంత పడ్డదో మీరు కామెంట్ చేయండి నాకు, నేను చెప్తాను. మీరు కూడా తక్కువ రేట్లో మగ్గం వర్క్ బ్లౌజ్ కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను అడ్రస్ పెడతాను. చాలా తక్కువ, చాలా తక్కువకే దొరుకుతాయండి అక్కడ మేము తీసుకున్న దగ్గర. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you అండి.